ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మంచిగా మంచిగా ఇప్పుడే వచ్చిన వార్త.
సంకేపల్లి గ్రామ సర్పంచ్గా నేను మీ ముందుకు వస్తున్నా. ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని సంకేపల్లి ప్రజలకు నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మన సంకేపల్లిలో సమస్యలు బాగా ఉన్నాయి. నలభై ఐదు ఏళ్ళ సమస్యలు ఏమే కానీ ఎయిటీన్ ఇయర్స్ పద్దెనిమిది సంవత్సరాల నిండిన అమ్మాయి యువతి యువకులకు ప్యాకేజీ రాకుండా ఉన్నాయి. కొన్ని ఇంకా కొత్తగా R and R package old age ముసలి వాళ్ళకు కొత్త ప్యాకేజీ రాలేదు. దాని గురించి అన్ని సమస్యల గురించి తీర్చి మన దేవాలయాలను శివాలయం, హనుమాన్ టెంపుల్, ఇంకా అదేవిధంగా వేరే టెంపుల్ అన్ని పోచమ్మ గుడి నేను కట్టిస్తానని చెప్పని హామీ ఇస్తున్నా. మన గ్రామ అభివృద్ధిని నేను భారతదేశంలో మొట్టమొదటి గ్రామంగా తీర్చిదిద్ది సంకేపల్లిని నేను భారతదేశ చరిత్రలో సృష్టిస్తాను. నాకు ఓటేసి ఉంగరం గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటేసి పదకొండు తారీఖు నాడు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే నేను భారతదేశంలో మన ప్రథమ గ్రామంగా నేను రూపొందిస్తానని చెప్పని హామీ ఇస్తున్నా. యువతి యువకులకు ఉపాధి కోసం కానీ మన యువత ఇప్పుడు మన పెండింగ్ సమస్యలు ఉన్నాయి కాబట్టి యువత అనేది బాగా ఉద్యోగాలు లేక ఉన్నది. ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నేను మంచి మంచి పరిశ్రమలతో ఇండస్ట్రియలతో నాకు సంబంధాలు ఉన్నాయి. నేను ఆ ఇండస్ట్రియలతో మాట్లాడి ఇక్కడ ఉపాధి కొరకు ఒక మనిషికి సగటున ఉపాధి కొరకు నేను యువతకు ఉపాధి కల్పిస్తానని నాకు హామీ ఉంది. నాకు తెలిసిన పరిచయాల ద్వారా నేను యువతకు నేను మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పని నాకు తెలుసు. అందుకోసం నాకు నా ఉంగరం గుర్తు మీద ఓటేసి అమూల్యమైన ఓటేసి మీరు నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను నాకు అమ్మ నాన్న చేసిన సేవలు ఉన్నాయి. ఇంతకుముందు మంచినీటి సౌకర్యం కోసం బావి తవ్వించినాం. హనుమాన్ టెంపుల్, శివాలయం టెంపుల్ నుంచి వెనక శవాలు పోవద్దంటే మేము అప్పుడు ఖాళీ స్థలం ఇచ్చినాం. నేను కోఆపరేషన్గా లక్ష రూపాయలు నేను అప్పుడు డొనేషన్ చేసిన. పోచమ్మ గుడి తాత్కాలిక నిర్మాణం కోసం పదివేల రూపాయలు ఇచ్చిన. అదేవిధంగా నేను అందరికీ హాస్పిటల్ ద్వారా ఎన్నో సౌకర్యాలు చేసిన. ఎవరికైనా మంచి చెడు అయితే నేను ఇంటి దగ్గర పోకుండా నేను రాత్రి అయినా ఫోన్ కాబట్టి నేను మా అందరి సౌకర్యంతో ఉంటానని మీరు ఉంగరం గుర్తు మీద ఓటేస్తే ఇంకా నేను అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తే నేను ఇంకా పనులు ఉత్సాహంగా చేస్తానని చెప్పని కోరుకుంటూ నా ఉంగరం గుర్తు మీద ఓటేయాలని చెప్పని కోరుకుంటున్నా సంకేపల్లి గ్రామ ప్రజలకు.